Politikos ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Yadgarpally ప్రాంతంలో ఉన్నాం. పలు సమస్యలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. ఏంటి సమస్య ఏంటి?
ఏం స్వామి, ఇక్కడ అంతా గలీజ్ ఉన్నది, మోరీలు ఉన్నాయి, ఇండ్లు కూలిపోయినవి ఉన్నాయి, పాములు వస్తున్నాయి. అవన్నీ మాకు డౌట్ ఉన్నది, భయం అవుతున్నది. అది సాఫ్ చేయమంటే చేస్తలేరు, మాకు ఎరకలేదు అంటున్నారు వాళ్ళు, రారు చెయ్యరు. ఇదే మాకు భయం అవుతున్నది. మాకు ఒకటి ఇది సహాయకరం చెయ్యాలి మాకు. అంతే.
ఎప్పుడైనా అధికారులను అడిగిర్రా మరి?
అడిగినాము, మస్తుగా అడిగినాం కానీ చేస్తాం చేస్తామన్నారు కానీ రాలే, ఎవరు చెయ్యలే.
ఏమంటున్నారు?
రాలే చెయ్యలే. ఇక మేమే భయపడి పైసలు ఇచ్చి మేమే చేయించుకున్నాం స్వామి. ఇప్పుడైతే మాకు డౌట్ ఉన్నది, మాది ఇది ఒకటి మాత్రం మాకు మంచిగా చేయాలి, సహాయకరం చేయాలి మాకు. అదొకటి ఉన్నది మాకు.
ఈ మధ్యలో ఎప్పుడైనా అడిగిర్రా మరి సార్ వాళ్ళ మీరు?
మస్తుగా అడిగినాం స్వామి. మా స్వామి కూడా పోయిండు అందుకు ఆఫీస్లో పోయిండు, నేను పోయినా, నేను కూడా పోయి అడిగిన.
ఏమంటున్నారు మరి వాళ్ళ స్పందన?
చేస్తాం స్వామి, వస్తాం వస్తాం. పైపులు పలిగిపోయినాయి, అంత జామ్ అయింది. జామ్ అయితే పైసలు పెట్టి కూల కొట్టిపించిన. మరి ఎట్లా అంటారు అంటే మీరు వేయకూరు స్వామి, నేను వచ్చి వేస్తా అన్నారు. మేము అట్లనే ఊకున్నాం. ఇప్పుడు కుళ్ళు అట్లనే ఉంది అది. అట్లా పిల్లలు జల్లలు తిరుగుతారు స్వామి, మాకు చాలా బాధ అనిపిస్తుంది.
అంతే. ప్రతిరోజు ఒక్క రోజైనా పాము కనిపిస్తుంది.
మాకు ఇది ఒకటి మాత్రం మంచిగా చేసి చూపెట్టాలి మాకు.
నా పేరు రాజు, Yadgarpally. ఇక్కడ మొత్తం మోరీ చేస్తలేరు, ఏం చేస్తలేరు, నీట్గా లేదు అన్న. ఇక్కడ ఒక స్తంభం లేదు, ఒక లైట్ లేదు. ఇక్కడ ఇల్లు ఉంది, ఇల్లు గులగొట్టమంటే వాళ్ళు గులగొడతలేరు. ఎన్నిసార్లు చెప్పినా కానీ చేస్తా అంటారు కానీ ముందుకు వచ్చి అసలు చేస్తలేరు. గ్రామ పంచాయతీ జేసీబీ తీసుకొని వచ్చింది, తీసుకొని వచ్చినా కానీ వాళ్ళు వాపసు పంపించారు జేసీబీని. మరి ఎందుకు గులగొడతారో అర్థమవుతుంది. అలా మాత్రం పాములు, మస్తు పాములు ఉన్నాయి అలా.
ఈ విషయం చెప్పారా మరి ఆ ఇంటి వాళ్ళకి చెప్పారా?
చెప్పినాం, ఇంటి వాళ్ళ చెప్పినాము. ఒక ఆయన చెప్తేనేమో చేద్దామన్నాడు, మా అన్న ఒప్పుకోవట్లేని ఒక ఆయన అంటున్నాడు.
మొత్తానికి ఎవరో ఒకరు క్లీన్ చేస్తే కొంచెం పాముల బెడద పోతుంది కదా.
అదే చెప్పింది వాళ్ళు ఎన్నిసార్లు చెప్పాలి మేము? చెప్పి చెప్పి ఆశ వస్తుంది.
దీన్ని గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకుపోయిరా?
గ్రామ పంచాయతీకి చెప్పినాము, కారబార్ రాజు అంటే ఆయన చెప్పినాము, చేద్దామన్నాడు, చేస్తా చేస్తా అన్నాడు.
ఏమన్నారు?
ఇదే ఎప్పుడు మేమే సాఫ్ చేసుకోవాలి దీన్ని. మొన్న వచ్చింది మామూలు క్లీన్ చేసిపోయారు అంతే. ఇక్కడ మున్సిపల్ మాత్రం వాళ్ళు చేయరంట. ఇక్కడ ఏమున్నా మెయిన్ రోడ్కే సాఫ్ చేస్తాం అంటారు వాళ్ళు.
రారా మున్సిపల్ సిబ్బంది ఎప్పుడు రారా ఇటుకి?
వస్తలేరు ఇప్పుడు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వచ్చారు, ఇప్పుడు వస్తలేరు.
ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళు?
ఇక పాములతో అయితే చిన్న పొరలు వస్తారు, ట్యూషన్కి వస్తారు, ఇడికే వస్తారు. దగ్గర దగ్గర 20 మంది ఉంటారు. ఇక్కడ లైట్ గిట్ట లేదు. ఇక్కడ చిమ్మ చీకటి ఉంటుంది. ఇక్కడ రోజు ఒక పాము మాత్రం బరాబర్గా కనిపిస్తుంది మాకు. ఇక్కడ
మీరు ఇప్పుడు ప్రస్తుతం ఏం కోరుకుంటారు మీరు?
మేము కోరుకునేది ఏంది, మాకు ఇది కావాలి, నీట్గా కావాలి, మోరు ఒకటి ఇల్లు ఒకటి సాఫ్ చేయాలి అంతే. మనకు స్తంభం లేదు, లైట్ గిట్ట లేదు. ఆడొక్కటే లైట్ ఉంది, ఆడ చిమ్మ చీకటి ఉంటుంది.
లైట్లు వస్తాయా రాత్రిపూట?
ఇదే లేవు లైట్, చిన్న లైట్ వేసారు అంతే. ఆడ మామూలు లైటే ఉంది ఆడ, పెద్ద లైట్ లేదు.
పెద్దగా వెలుగేం రాదు.
అమ్మ, నీ పేరు చెప్పమ్మా.
నా పేరు రాములమ్మ, అన్నారం రాములమ్మ.
ఏంది మీ సమస్య ఏందమ్మా?
నాకు పింఛను వస్తలేదు సారు. 12 ఏళ్ళు అవుతుంది నా భర్త చచ్చిపోయి. అప్పుడు ఉండంగా కూడా ఆయన రాలేడు, పోలేడు, ఎక్కడో పోయిండు దేశాల మీద. నాకు ఇప్పుడు తిందామంటే తిండికి లేదు, మళ్ళీ ఉందామంటే ఇల్లు లేదు, కిరాయి ఇల్లు, నా కొడుకు లేరు, నాకు ఎవ్వరు లేరు. నాకు పింఛను కావాలి సారు. నా బాధలు బాగా అప్లై చేసినా ఎన్నిసార్లు అప్లై చేస్తే కాలేవు, కాగితాలు తప్పు తప్పు అన్నారు.
అప్లై చేసినావా అమ్మా?
ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, మండల ఆఫీస్కి పోయినా, అన్ని ఆఫీసులు తిరిగినా, మళ్ళీ ఉన్న లీడర్లు అందరికి ఇచ్చిన, ఎవ్వరు కూడా చేస్తాం చేస్తామని చేయలేరు. ఇప్పుడు ఆఖరికి మళ్ళీ అన్ని కాగితాలు రెడీ చేసుకొని మళ్ళీ పోయి మున్సిపాలిటీ ఆఫీస్లో పెట్టే చూడు 5 నెలలు అవుతుంది. ఏది లేదు, ఎవరు వచ్చి అడిగిన వాళ్ళే లేరు. ఇట్లా వస్తుంది ఎందుకని అడిగిన వాళ్ళే లేరు. ఆఫీసులో పోతే పో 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 వస్తుంది పో వస్తుంది పో అంటారు. ఇదే పని.
12 ఏళ్ళ నుంచి మరి పెన్షన్ ఎడుతున్నప్పుడు ఎందుకు వస్తలేదమ్మా?
నేను కాగితాలు తప్పు నేను కాగితాలు సై చేసుకొని కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. అవి కూడా సై అయినాయి, మరి ఇస్తలేరు. నేనేం చేయాలి సార్? సారు నాకు నడుములు ఇరిగినాయి, దెబ్బ తాకింది, బొక్కలు నడుములు దెబ్బ తాకి బొక్కలు ఇరిగి నేను చేస్తలేను 2 ఏళ్ళ నుంచి. నాకు కూలి చేసుకునే పరిస్థితి కూడా లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి బాధమ్మా?
ఇప్పుడు ఇన్ని సంవత్సరం, ఇప్పుడు 25 ఏళ్ళు అవుతుంది ఆయన వదిలిపెట్టి వచ్చి ఆయన ఎక్కడో పోయినా కానీ దేశాల మీద. నల్గొండ జిల్లా మాది మాదాపురము. అమ్మగారింటికి వస్తే అమ్మగారు కూడా దూరం కొట్టిర్రు, ఎవ్వరు చూస్తలేరు. ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఎప్పుడైనా అప్లై చేసినావా అమ్మ?
నేను అప్లై చేసినా కానీ రాలేదు.
ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్
గదే వచ్చింది నీ చెప్పింది అయిపోయింది.
గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నావమ్మా?
ఏం కోరుకుంటున్నా, నాకు పింఛను వస్తే చాలు సారు, ఏం లేకున్నా సరే ఒక పింఛను ఇప్పిస్తే చాలు.
నీ పేరు చెప్పమ్మా.
నా పేరు బాలమ్మ.
పింఛన్ వస్తలేదా మీకు?
వస్తలేదు నాన్న, చాలా రోజులు వస్తలేదు.
ఎన్ని రోజుల నుంచి వస్తలేదు?
అప్పుడు పెద్ద మనిషి చచ్చిపోయి 5 ఏళ్ళు.
5 ఏళ్ళ నుంచి మరి పింఛన్ అప్లై చేయలేదా మీరు?
అడిగితే వస్తుంది వస్తుంది తెస్తారు వస్తారు అని ఇట్లా అన్నారు. నేను ఒక్కదాన్నే ఉన్నా, నా కొడుకులు ఇద్దరు, ఇద్దరు కోడళ్ళు.
నువ్వేం కోరుకు పింఛన్ రావాలని చెప్తున్నావా?
పింఛన్ రావాలని చెప్తున్నా.
ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, కాలనీ వాసులు తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ మోరీలు కూడా అండర్ డ్రైనేజ్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి, అదేవిధంగా శిథిలావస్థలో ఉన్నటువంటి ఇండ్లల్లో మొత్తం కూడా మొక్కలు అధికంగా ఉండి ఇక్కడ చెత్తా చెదారం ఎక్కువ చేరుకొని ఆ పాముల బెడద ఎక్కువగా ఉందని చెప్పేసి వారు తెలియజేస్తా ఉన్నారు. దీనిపైన ప్రభుత్వ అధికారులు స్పందించి ఆ చెత్తను తొలగించాలి. అదేవిధంగా చెట్లను, అదేవిధంగా ఇక్కడ లైట్స్ సమస్య కూడా విపరీతంగా ఉందని చెప్పి వారు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా పెన్షన్ రాక ఎంతోమంది కూడా బాధపడతా ఉన్నారు. చాలామందికి కూడా పెన్షన్ రాకపోవడంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. దాదాపుగా గత ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నప్పటికీ కూడా పెన్షన్స్ రావట్లేదని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వెంటనే వారి సమస్యల్ని స్పందించి ఈ యొక్క వారి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇవ్వాలని చెప్పి వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.